Hi, welcome to Bhakthi nine channel. గోమాత స్త్రీలకు ఇచ్చిన శాపం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. గోమాతలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. అటువంటి గోమాతను పూజిస్తే సర్వ పాపాలు కూడా పోతాయని అందరూ నమ్ముతూ ఉంటారు. ఇది పురాణాల్లో చెప్పబడుతుంది. అయితే ఈ గోమాత స్త్రీలకు ఒక శాపం అనేది ఇవ్వడం జరిగింది. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. స్త్రీలకు వారికి పుట్టిన పిల్లలు తొమ్మిది నెలల వరకు నడవకుండా తొమ్మిది నెలల తరువాత మాత్రమే నడుస్తున్నారు. కానీ జంతువులు పిల్లల కన్న వెంటనే తొమ్మిది నెలల వరకు నడిచేవి కావు. అవి తొమ్మిది నెలల తరువాత నడిచేవి. కానీ మనుషులకు పుట్టిన పిల్లలు మాత్రం అప్పటికప్పుడే నడిచేవారు. అని నేటి రోజుల్లో చూస్తున్నట్లయితే పిల్లలకి తొమ్మిదో నెల వచ్చిన తర్వాత మాత్రమే నడుస్తున్నారు. అందుకు గల కారణం గోమాత ఇచ్చిన శాపమే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోమాత నోట్లో లోకేశ్వరం, నాలుక నాలుగు వేదములు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి. ఇక ఆగ్రహించిన గోమాత ఇలా కొంతకాలం కిందట ఒక అమ్మాయి చేసిన పని వల్ల ఈ గోమాత ఇలా అంటుంది, చూడు, నువ్వు నాకు సహాయం చేయట్లేదు కనుక నా పసిబిడ్డపై జాలి కూడా చూపించడం లేదు, కనుక ఇకపై నా పాపాలు నువ్వు తీసుకో. నువ్వు కూడా నీకు పుట్టిన సంతానం కూడా తొమ్మిది నెలల తర్వాత మాత్రమే భూమిపై నడుస్తారు. జంతువులకు జన్మించిన జంతువులన్నీ అప్పటికప్పుడే లెగిసి నడుస్తాయి. ఇదే నా శాపం అని గోమాత అంటుంది. నన్ను క్షమించు గోమాత, నా వల్ల సమస్త స్త్రీ జాతికి కూడా ఈ శాపమా? ఆ అమ్మాయి బాధపడుతుంది. అప్పుడు గోమాత అంటుంది, కాపాడుకోలేరు, అది ఆ విషయాన్ని మీరు ముందే గ్రహించేలా మీకు నేను వరాన్ని ఇస్తాను అని అంటుంది. ఆ నమ్మకాన్ని వాళ్ళు కాపాడుకోలేకపోతున్నారు అని మనం ముందే గ్రహించడం గోమాత ప్రసాదిస్తుంది. ఈ శాపం ఇప్పటి వరకు నడుస్తూనే ఉంటుంది. ఇకపై భూమి ఎంతకాలం ఉంటుందో అంతకాలం కూడా ఈ శాపం ఉంటుంది. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు కొలువై ఉన్నారు కనుక ఆ రోజు అమ్మాయి గనుక గోమాతకు సహాయం చేసినట్లయితే ఈ రోజు స్త్రీలకి ఇన్ని బాధలు ఉండేవి కావు. ఇదే స్త్రీ జాతికి గోమాత ఇచ్చినటువంటి శాపం.